Tirupati జిల్లా సత్యవేడులో అటవీ భూముల ఆక్రమణ కుట్ర వెలుగులోకి వచ్చింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇవి. వానెల్లూరు పంచాయతీ పరిధిలో 300 ఎకరాల ఫారెస్ట్ డీకేటీ భూముల ఆక్రమణ జరిగింది. భూములను ప్రైవేట్ వ్యక్తులకు అధికారులు కట్టబెట్టారు. 2024 జూన్లో అప్పటి ఎంఆర్ఓ రామాంజనేయులు అటవీ భూములను వెబ్లాండ్ చేశారు. భూములు కాజేసిన వారిలో తమిళనాడు వ్యక్తులు కూడా ఉన్నారు. పాస్బుక్ లో మ్యూటేషన్ కు దరఖాస్తు చేసుకోవడంతో ఆక్రమణల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. కలెక్టర్ ఆదేశంతో ప్రస్తుతం తహసీల్దార్ రాజశేఖర్ ఫిర్యాదు చేశారు. అప్పటి తహసీల్దార్ రామాంజనేయులతో పాటు రెవెన్యూ అటవీ సిబ్బంది సహా 16 మందిపై కేసు నమోదైంది. ఎంఆర్ఓ రామాంజనేయులు ప్రస్తుతం నంద్యాల జిల్లాలో పనిచేస్తున్నారు.
ఇది 12/6/2024వ తేదీన ఈ నేరం జరిగింది. అంటే అంతకుముందు నుంచి ప్రాసెస్ చేసి ఇది దాదాపుగా ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కుట్రలో భాగంగా ప్రాసెస్ చేసి ఇక ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారడంతో ఇక మనకు అవకాశం రాదు అనే ఉద్దేశంతో ఇక ఆఖరి అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఆ రోజే ప్రమాణ స్వీకారము, అదే రోజున వీళ్ళు ఇక ఈ రోజు నుంచి మన ఆటలు సాగమనే ఉద్దేశంతో గత 2 సంవత్సరాలుగా దీని వెనుక ప్రయత్నం చేసి చేసి ఆ రోజు వెబ్లాండ్లోకి నమోదు ఎంట్రీ కావడంతో అనేక అనుమానాలకు తావిస్తున్నది ఇది. అంటే మన ఆటలు సాగవనే ఉద్దేశంతోనా, లేకపోతే ట్రాన్స్ఫర్ అవుతాము ఇక మనం ఇక్కడ ఉండము అనే ఉద్దేశంతోనా, దీని వెనుక ఏంటి ఏమన్నది తీవ్రమైన లోతు దర్యాప్తు చేయవలసి ఉంది. ఇదే విధంగా ఫారెస్ట్ అధికారులను మరియు రెవెన్యూ అధికారులను కోఆర్డినేట్ చేసుకొని మేము దర్యాప్తు చేయాల్సి ఉంది. ప్రస్తుతానికి దీనిపై ఈ కేసులో 16 మంది నిందితులుగా చేర్చడం జరిగింది. అందులో దాదాపుగా 6 మంది రెవెన్యూ అధికారులు ఉన్నారు, తక్కిన వారు ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు.